విధంగా మార్పు తెచ్చి ఈ మధ్యలో ప్రజల్ని నట్టేట ముస్తుందో ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్ధుడై రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఎక్కడికెక్కడ వాళ్ళని నిలదీయాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళు ఇచ్చిన హామీలు మన కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, అలాగే మనకు రైతులు భరోసా మనం 2 సార్లు ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే మూడోసారి కూడా ఇస్తాము, 3 దఫాలుగా రైతు భరోసా ఇస్తా అని చెప్పారు. దాని గురించి మన కార్యకర్తలం కానీ మనం కానీ అది మర్చిపోయినాము. గతంలో రేవంత్ రెడ్డి గారు 15,000 ఎకరానికి ఇస్తా, అది 2 సార్లు కాదు 3 సార్లు ఇస్తా అని చెప్పడం జరిగింది. దాన్ని అది అలాగే మన పిల్లలకి ఏదైతే నిరుద్యోగ భృతి కింద నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, అలాగే స్కూటీలు ఇస్తానన్నాడు ఆడపిల్లలకు, అలాగే మహిళలకు 2500 రూపాయల అది ఇస్తానన్నాడు. అవి ఏవి అమలు చేయకుండా ఈరోజు ఏదో అభివృద్ధి పేరు మీద మొన్న ఎన్నడూ చేయని కడియం శ్రీహరి ఎన్ఆర్ఈజిఎస్ శంకుస్థాపన చేసుకుంటా ఎలాగో బై ఎలక్షన్లు వస్తాయి ఓడిపోతున్న భయంతో ఈరోజు గ్రామాలు తిరుగుతున్నాడు. ఎప్పుడు కూడా ఆయన అభివృద్ధి పనులలో గ్రామాలు తిరిగిన దాఖలాలు లేరు. ఆయన డిప్యూటీ సీఎం 4.5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ ఒక్క అభివృద్ధి పదాన్ని తీసుకొచ్చి మన స్టేషన్ ఘన్పూర్లో కానీ లింగాల ఘన్పూర్లో కానీ ఒక్క శిలాఫలకం కానీ ఒక్క అభివృద్ధి పనులను కూడా వేయని అతను ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ పనులు పెట్టుకొని నేను 800 కోట్లు తీసుకొచ్చినా అని చెప్తుండు. 800 కోట్లు కాదు కదా, 80 రూపాయలు ఒక ఎన్ఆర్ఈజిఎస్ పనులు తప్ప ఏదో గతంలో వచ్చిన కాలువలు దాన్ని ఏదో మరమ్మతుల పేరు మీద వాళ్ళతోటో వీళ్ళతోటో కొద్దిగా జేసీబీలు పెట్టి వాటితోటి నీళ్లు నింపినని మనకు చెప్తున్నాడు. ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ ఏదో పబ్బం గడిపించి మరొకసారి మనల్ని బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త ఖచ్చితంగా నిలబడి మన అన్నదండలతోటి గెలిచిన అతను ఇలా మన మీదనే మళ్ళీ ఏదో చెప్పుకుంటూ పార్టీ మారింది అభివృద్ధి కోసం అంటుండు. మరి సెంట్రల్లో బీజేపీ ఉన్నది, నీ బిడ్డను కూడా అభివృద్ధి కోసం అయితే బీజేపీలోకి పంపి అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ గ్రామ శాఖ అధ్యక్షులు కేఎండి యాదన్న గారిని సభ నడిపవలసిందిగా కోరుతున్నాను.
టీఆర్ఎస్ పార్టీ విషయం తీస్తే రేవంత్ రెడ్డికి చాలా భయం పుట్టుకుంటుంది. ఎందుకంటే దొంగ హామీలతోటి కెసిఆర్ ఏం చేస్తా అంటే దానికన్నా ఎక్కువ చేస్తా అని చెప్పి చాతగాని మాటలు చెప్పి ఇవాళ గద్దె ఎక్కిన ముఖ్యమంత్రి ఆయన ఏమి చేయాలన్నా ఏ పని చేయాలన్నా ఒక నాకు తెలిసి ప్రతిసారి నెలకు 2 సార్లు ఢిల్లీకి పోతా ఉన్నాడు. మరి అక్కడ నుండి ముఖ్యమంత్రిగా అంటే సొంతగా నిర్ణయం తీసుకోలేని ముఖ్యమంత్రి ఎవరు అంటాడు? ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి ఎవడన్నా అంటాడా నన్ను ఎవ్వరు నమ్ముతలేడు, నన్ను దొంగను చూసినట్టు చూస్తారు, చెప్పుల దొంగ లెక్క చూస్తున్నారని చెప్పి మాట్లాడిన దద్దమ్మ చౌట దరిద్రుడు ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రి పరిపాలనలో అని కింద క్యాబినెట్ కూడా సహకరించట్లేదు. ఇవాళ ఏ ఆఫీసర్తో మాట్లాడినా భాష రాదు.
ఏమీ లేదు. దొంగ, పక్కా దొంగ అయి ఉండి ఇవాళ ఆంధ్ర ప్రభుత్వం, ఆంధ్రకు సంబంధించిన చంద్రబాబు నాయుడు కనుసైగలలో, ఢిల్లీ కనుసైగలలో పనిచేస్తుండు తప్ప తెలంగాణ ప్రజలు నాకు ఒక అవకాశం ఇచ్చిండ్రు, నేనేమన్నా పని చేయాలన్న ఆలోచన లేని ముఖ్యమంత్రి. గతంలో తెలంగాణ అన్ని రకాల నీళ్ల విషయంలో, నిధుల విషయంలో, ఉద్యోగాల విషయంలో మనకు అన్యాయం జరిగిందని చెప్పి తెలంగాణ కావాలని చెప్పి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణను, ఆగమైపోయిన తెలంగాణను కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఒకటెక్కటి ఒకటి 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 అని 10 సంవత్సరాలలో బ్రహ్మాండంగా చక్కబెట్టిండు. నీళ్ల విషయంలో, కరెంటు విషయంలో, ఉద్యోగాల విషయంలో, గ్రామాలు, పట్టణాలు, మరి ముఖ్యంగా కేసీఆర్ రైతు కాబట్టి రైతులకు ఏం చేస్తే ఈ తెలంగాణ రైతాంగం బాగుంటుందని చెప్పి నీళ్లు ఇవ్వాలి, కరెంటు ఇవ్వాలి, పెట్టుబడి ఇవ్వాలి, రైతు బీమా ఇవ్వాలి అని చెప్పి అన్ని ఆలోచనలు చేసిన ముఖ్యమంత్రి, అవగాహన ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్. వీడు రైతు కాదు, వీడు రియల్ ఎస్టేట్ చేస్తాడు, ఆ అవగాహన లేదు. ఇవాళ ఇన్ని విషయాలు బాగా చేసినాక భారతదేశమే మెచ్చుకుంది, కేసీఆర్ లాంటి ముఖ్యమంత్రి మనకు కావాలని చెప్పి కోరుకున్న పరిస్థితిలో ఇవాళ మనకు అన్ని సీట్లు వచ్చినా సరే కొద్ది 10 ఏళ్ల తర్వాత కొద్దిగా మార్పు మార్పు అని చెప్పి ఏమారపాటున ముఖ్యమంత్రి చేస్తే ఇవాళ గ్రామాలల్లో రైతులు మొత్తుకుంటారు, చీచీ ఇట్లాంటి ముఖ్యమంత్రి మాకు వద్దు, మళ్ళా కేసీఆరే రావాలి, కేసీఆరే ముఖ్యమంత్రి కావాలి, టీఆర్ఎస్ పార్టీ రావాలని చూస్తున్నారు. ఇప్పుడు మేము అంటున్నాం లోకల్ బాడీ ఎలక్షన్లు వాడు పెట్టడానికే భయపడతాడు. నువ్వు పెట్టి చూడు బిడ్డ, నీకు లోకల్ బాడీలలో ఒక సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు వెళ్తారా? రేపు బై ఎలక్షన్స్ వస్తాయి, బై ఎలక్షన్లో ఒక్క సీట్ రాదు. ఎంపీ లోకల్ బాడీలో కూడా మేము ఒక్కసారి మా లింగాల గణపురం నుండి చాలామంది దొంగలు, అవకాశవాదులు పార్టీ మారిండ్రు. మాది మేము మా కష్టంతో గెలిచిన కడియం శ్రీహరి కూడా దొంగ పార్టీ మారిండు, ఆయన బిడ్డను ఎంపీ చేసుకోవడానికి పార్టీ మారిండు. నేను అభివృద్ధి కోసం పోయినా అని చెప్తాండు. ఆయన సంగతి, అవకాశవాదుల సంగతి, మేము లోకల్ బాడీ ఎలక్షన్లలో దిమ్మ తిరిగేటట్టు షాక్ ఇచ్చి ఎవరిని గ్రామాలలో తిరగకుండా, ఎందుకంటే మీరు అభివృద్ధి ఏం చేసిర్రో, దేనికోసం పోయిర్రో ప్రజలకు మాకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మేము చేస్తే లీడర్లు అయినరు, మేము కష్టపడి ఓట్లేస్తే రాజన్న అవకాశం ఇస్తే ఒకరు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, కొంతమంది కడియం శ్రీహరికి మేము ఆ కడియం శ్రీహరి అంటేనే మాకు ఇష్టం ఉండదు, ఆయన నా లీడర్నే ఒప్పుకోం. అట్లాంటిది కేసీఆర్ అవకాశం ఇచ్చిండని చెప్పి మేము అందరం కష్టపడి గెలిపిస్తే కడియం శ్రీహరి నీతి పరుణ్ణి, నిజాయితీ పరుణ్ణి, మాట మీద ఉంటా అని చెప్పి పెద్ద మోసగాడు, రాష్ట్రంలో పెద్ద దొంగ ఎవడంటే కడియం శ్రీహరి. అట్లాంటి దొంగ మాటలు చెప్పి పార్టీ మారిండు. బిడ్డ రేపు ఎలక్షన్లలో నీ నీతి, నీ నిజాయితీ ప్రజలు చూపిస్తారు, నీకు తగిన గుణపాఠం చెప్తారు. తర్వాత నీకు నీ బిడ్డకు రాజకీయ సమాధి కడతామని చెప్పి తెలియజేస్తూ బ్రహ్మాండంగా గట్టిగా టీఆర్ఎస్ కార్యకర్తలుగా ప్రజలు కూడా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా టీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలి, టీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు శ్రీరామ రక్ష, కేసీఆరే సరి అయిన నాయకుడు అని చెప్పి తెలంగాణ ప్రజలు విశ్వసిస్తున్నారు. తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ బై ఎలక్షన్లో గెలవడం ఖాయం, ఇక్కడ లోకల్ బాడీలో గెలవడం ఖాయం. మళ్ళీ వచ్చే నెక్స్ట్ గవర్నమెంట్ టీఆర్ఎస్ఏ, పక్కా కేసీఆర్ ముఖ్యమంత్రి, రాజన్న ఎమ్మెల్యే అవడం ఖాయం, నెక్స్ట్ మంత్రిగా ఉండడం కూడా ఖాయం. మేమేందో అభివృద్ధి అని చెప్పి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభకు ధన్యవాదాలు. జై తెలంగాణ. Thank you.
ఈరోజు ప్రెస్ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా మండల్ హెడ్ క్వార్టర్ కాబట్టి అందరూ ఉన్నారు. అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఊరూరికి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాలు అనే కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, గత 10 సంవత్సరాల్లో ఎక్కడ చూసినా ఇప్పటి వరకు మొత్తం కూడా కేసీఆర్ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలే కనబడుతున్నాయి. హనుమంతుని గుడి లేని ఊరుండదు, కేసీఆర్ పథకం పొందని ఇల్లుండదు. ఇది నానుడి. ఇది కేసీఆర్ గారు గొప్పగా 10 ఏళ్ళు భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే 28 రాష్ట్రాల్లో నెంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దిండు. అన్నిటికంటే ముఖ్యంగా రైతును రాజును చేయడానికి, రైతును అన్ని రకాలు ఆదుకోవడం కోసం, రైతుకు ఏ రకంగా పెట్టుబడి పెట్టి నష్టపోతూ ఉండో ఆ పెట్టుబడి ఇవ్వడం, ఏ రకంగా పెళ్లి చేసి కట్నం ఇచ్చి నష్టపోతుండో దానికి వేడిళ్ళకు చన్నీళ్ళ లెక్క, అదేవిధంగా చదువుకునే పిల్లలకు ప్రైవేట్ స్కూళ్ళకు ఫీజులు కట్టి నష్టపోతుండో రైతు, అది లేకుండా రెసిడెన్షియల్ పాఠశాలలు, ఎవరైతే గుడంబ తాగి కుటుంబాలు నష్టపోతున్నాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే గుడంబ తయారీ తర్వాత పంపిణీ లేకుండా చేసే కార్యక్రమం, ఆ రకంగా రైతును ఆదుకోవడానికి చేసిండు. ఇవాళ ఏ ఇల్లన్నా తీసుకోండి, ముఖ్యంగా మన కురుమల ఇల్లు తీసుకుందాం ఉదాహరణకు. ఒక కురుమ ఇల్లు తీసుకుంటే ఆ ఇంట్లో ఇవాళ మంచిగా ఇంత భూమి ఉన్నదంటే మన వాళ్ళకు మంచిగా భూమి కొన్నారు. ప్రతిసారి ఒక నగ సంవత్సరానికి వచ్చే బయటకు వచ్చే పిల్లలు ఒకసారి అమ్మితే 2 ఎకరాలు వస్తుంది. ఆ పెట్టుబడి అంతా భూములు కొనేసి వెళ్ళి అలా చేతి నిండా భూమి ఉన్నది మనోళ్ళ దగ్గర. ముండి చుట్టేమో మంచిగా ఏమంటారే సంచిని ఒకటి అది ఉంటుంది, దాంట్లో పైసలు ఉంటాయి, పక్కనే జగముక్కి రాయి కూడా ఉంటుంది, మంచిగా నుప్పు తయారు చేసుకోవడం కోసం. ఎందుకంటే చెప్తున్నంటే పొదుపు అంటేనే కుర్మ, గొల్ల కుర్మలు పొదుపులో నెంబర్ 1. ఒక కుర్మ ఇంటిని తీసుకుంటే, అన్ని గిట్లని తీసుకుందాం, మనం కుర్మ భవన్లో ఒక ఇల్లు తీసుకుంటే రైతు ఉంటే ఆ రైతుకు 11 సార్లు ఎకరాకు సంవత్సరానికి 10,000 73,000 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. పైసలు పడ్డాయంటే టింగ్ టింగ్ మన సప్పుడు వచ్చిందంటే పైసలు పడ్డాయి రా కథం. ఇవాళ పైరో లేదు, దస్కత్ పెట్టు లేదు, సంతకం పెట్టు లేదు, ఏ దరఖాస్తు పెట్టు లేదు, దస్కత్ పెట్టు లేదు. ఆ రకంగా రైతున్నాడంటే ఆ రైతుకు రైతు బంధు పేరు మీద ఎకరాకు 10,000 రూపాయలు. ఆ రైతుకు 2 ఎకరాలు ఉందా, 10 ఎకరాలు ఉందా, 20 ఎకరాలు ఉందా, 30 ఎకరాలు ఉందా, ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా అన్ని ఎకరాలకు రైతు బంధుతో పాటు 3 హెచ్పినా, 5 హెచ్పినా, 7 హెచ్పినా, 10 హెచ్పినా ఎన్ని మోటార్లు పెడితే అన్నిటికీ ఉచిత నాణ్యమైన కరెంటు. ఉచిత నాణ్యమైన కరెంటు ఎన్ని మోటార్లన్నా పెట్టుకో, రైతు కెపాసిటీని బట్టి భూమి ఎంత ఉంటే అన్ని, ఎన్ని బోర్లు అన్నీ వేసుకో, ఎన్ని మోటార్లు అన్నీ పెట్టుకో, అన్ని మోటార్లకు ఫ్రీ కరెంటు, అది కూడా నాణ్యమైన కరెంటు, లో వోల్టేజ్ లేకుండా, మోటార్లు కాలిపోకుండా గత 10 సంవత్సరాల నుండి ఉచిత నాణ్యమైన కరెంటు. గాచారం చాలక ఒకవేళ రైతు ఏ కారణం చేతనైనా చనిపోతే దినం వెళ్ళకముందే 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు దినాలు వెళ్ళకముందే 5 లక్షల రూపాయలు ఆ ఇల్లు మరి బజారు బాట పడకుండా ఉండడం కోసం. అదేవిధంగా ఆ రైతుకు మరి ఒకవేళ బోరు వల్ల కాకుండా కాలువల ద్వారా తీసుకురావడం కోసము మరి రిజర్వాయర్లు, తర్వాత కాలువలు తవ్వడము, తర్వాత చెక్ డ్యాములు ఏర్పాటు చేయడం. అదేవిధంగా ఆ రైతుకు సంబంధించిన తల్లో తండ్రో ఉన్నాడనుకో, 200 ఉన్న పెన్షన్ 2000 ఆ రైతు మీద ఆధారపడకుండా, ఆ ఇంటి యజమాని మీద అయ్యి ఆధారపడకుండా 2000 రూపాయలు మరి 200 నుండి 2000 పెన్షన్ ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం. ఆ ఇంట్లో బీసీ కాబట్టి బీసీ.